నమస్తే నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మధ్యాహ్నం వరకు నరక చతుర్దశి ఉంటుంది కదా. నరక చతుర్దశి అంటే మనకు అందరికీ తెలిసిందే. భూదేవి వరాహస్వామి కుమారుడైన నరకాసురుడు తల్లి చేతిలో మరణిస్తాడనే వరాన్ని పొందాడండి. అదే గర్వంతో ముల్లోకాలు దేవతలను మునులను హింసించేవాడు. అందుకే తల్లి చేతిలో, సత్యభామ చేతిలో చనిపోయాడండి. ఆ రోజు మనం ఎంతో సరదాగా దీపాల వెలుగులలో పండగ చేసుకుంటాము. ఏంటంటే చతుర్దశి రోజు ఇంట్లో స్నానం చేసుకొని కొత్త బట్టలు కట్టుకోవడము, సంధ్యా సమయంలో కొద్దిగా టపాసులు కాల్చుకోవాలండి. ఈ రోజు మనం తినవలసిన పదార్థాలు నువ్వులతో చేసిన లడ్డు తినాలండి. తప్పక తలస్నానం చేయండి, ప్రమిదలు తెచ్చుకోండి, టపాసులు కొద్దిగా కాల్చండి, పిండి వంటలు చేసుకోవడం ఇలాగ మనం తప్పనిసరిగా చేసుకుంటాం. అలాగే మన ఇంట్లో మగపిల్లలకి తలస్నానం చేసి మంగళహారతి ఇస్తామండి తప్పనిసరిగా. అలాగే దీపావళి రోజు ఇదే రోజు మనకి దీపావళి కూడా వచ్చేస్తుంది. సాయంత్రం దీపావళి మనం చేసుకుంటాం చక్కగా. దీపావళి మనం ఎలా చేసుకోవాలండి, లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానించాలి, మన దగ్గర ఉన్న నగలైనా డబ్బులైనా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయాలి. దీపావళి అనేది లక్ష్మీదేవి మనకి కటాక్షాన్ని ప్రసాదిస్తుందండి. నగల్ని పరిశుభ్రంగా చేయాలి, పాలలోనైనా కడిగి పరిశుభ్రంగా చేసి అమ్మ ముందు పెట్టి అమ్మ నువ్వు ఇచ్చిన వరమైన అమ్మ ఇది అంటూ అమ్మకి పూజ చేస్తే, షోడశోపచారాలతో పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుందండి. అమ్మ దీపాల వెలుగులో వెలిగిపోవాలండి తప్పకుండా. పటాసుల కంటే ముందు మనం చక్కగా ఏడు తొమ్మిది మధ్యలో చక్కగా దీపారాధన చేసుకోవాలి. ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అమ్మ మన ముత్యాలమ్మ తల్లి లక్ష్మీ రూపంలో ఎంతో ఆనందంగా అందంగా కనిపిస్తుంది కదండి. అమ్మ మన భక్తులందరికీ లక్ష్మీ కటాక్షం ప్రసాదించమ్మ, అనుగ్రహించి తల్లి. ఓకే ఫ్రెండ్స్, నరక చతుర్దశి దీపావళి ఒక రోజు వచ్చింది, ఇలా చేసేద్దాం. అలాగే మన ముత్యాలమ్మని మళ్ళీ మళ్ళీ అమ్మ మళ్ళీ మళ్ళీ చూడాలనే అంత కరుణా కటాక్షం ఇచ్చే తల్లి అండి. Okay friends, thank you.